మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అంబెడ్కర్ కోనసీమ జిల్లా అమలాపురం Amalapur లో రఘురామరాజుకు టికెట్ ఇవ్వకపోవడాన్ని నిరసిస్తూ ఆందోళన చేపట్టిన RRR అభిమానులు క్షత్రియ కళ్యాణ మండపం వద్ద కొవ్వొత్తులతో నిరసన. ప్రజల గొంతుకలా మారి ప్రాణాలొడ్డి అధికారపక్షంపై పోరాటం చేసిన రఘురామకు టికెట్ ఇవ్వాలి అంటూ ఆందోళన. ఐదు సంవత్సరాలుగా ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రాణాలను సైతం లెక్కచేయకుండా పోరాడిన వ్యక్తి రఘురామకృష్ణరాజు Raghu Rama Krishna Raju కూటమి అభ్యర్థిగా తక్షణం Narsapuram Narsapuram ఎంపీ టికెట్ కేటాయించాలని డిమాండ్. జిల్లా RRR అభిమానుల సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన తెలిపిన అభిమానులు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.